ఇప్పుడు మనం భద్రకాళి టెంపుల్ నుంచి ఇది సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉంది వెయ్యి స్తంభాల గుడి. సో లోపలికి వెళ్దాం, వెయ్యి స్తంభాల గుడి ఎలా ఉంటుందో చూద్దాం మనం.
అయితే మొత్తానికి యూట్యూబ్ పుణ్యమని నీకైతే 1000 స్తంభాల గుడి చూపిస్తున్నాను.
అవునండి.
సరే, మనం గుడి ఎంటర్ అవ్వగానే ప్రధానంగా శివుడికి ఈ 3 లింగాలు కనపడతాయి, శివుడికి సంబంధించినవి. ఇలా మనం మెల్లిగా ముందుకు వెళ్తా ఉంటే అబ్బాబ్బాబ్బా ఆ కళా నైపుణ్యం చూడండి, ఎంత అందం అసలు, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు ఇది మొత్తం నిర్మించడానికి అనేది మాటలు అయితే మనం వర్ణించలేము. ఒక్కొక్క రాయి, ఒక్కొక్క శిల్పం, ఒక్కొక్క స్తంభం అద్భుతం. ఇది ముఖ్యంగా మీకు కనపడుతుంది చూసారా ఇక్కడ, ఇది శివాలయం అన్నమాట. దీనిని శివుడి కోసం కట్టించారు. ఎవరమ్మ కట్టించింది?
రుద్రుడు.
రుద్రనాయుడు,
అవునండి.
రుద్రదేవుడు, సారీ not Rudranaidu, రుద్రదేవుడు అంటున్నారు మీరు. రుద్రదేవుడు కట్టించారు, కాకతీయ సామ్రాజ్యం రుద్రదేవుడు. ఇది ఎప్పుడు కట్టించారంటే 1125 నుండి 12వ శతాబ్దం వరకు కట్టారనమాట.
12
ఇది మొత్తం బ్లాక్ గ్రానైట్. ఇది దాంట్లో గొప్ప విషయం. ఇది రుద్రేశ్వర స్వామి శివాలయానికి అర్పించారు. కానీ ఇక్కడ బ్రహ్మదేవుడు,
విష్ణుమూర్తి కూడా.
విష్ణుమూర్తి, ఎవరు, సూర్యదేవుడు ఉంటారు. రైట్ రైట్ ఓకే. మన
కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనకి మాత్రం శివుడు మాత్రమే అక్కడ కనిపిస్తారు. ఎందుకంటే ఆ విష్ణుమూర్తిని సూర్యదేవుణ్ణి నాశనం చేశారు అప్పుడు జరిగిన యుద్ధంలో,
ఓకే, అది యుద్ధం అనరు దాన్ని. తుగ్లక్ వంశస్థులు, తుగ్లక్ డైనాసిటీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు దండయాత్రలో మొత్తం దీన్ని ధ్వంసం చేసేసారు.
దండయాత్ర వల్ల.
చాలా ధ్వంసం అయిపోయింది. ఆ ధ్వంసమైన వాటిని చూస్తుంటేనే చాలా అద్భుతంగా కనపడుతుంటే, ఒరిజినల్గా ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు మీరు. ఇదిగోండి మన ముందు కనపడుతుంది చూడు, 1000 స్తంభాల గుడి. ఇది 1000 స్తంభాల గుడి అనమాట. ఒక్కొక్క స్తంభం నుంచి మీరు కింద పేపర్ కానీ క్లాత్ కానీ పెడితే అది బయటకు వస్తుంది అనమాట. అంటే నిజంగా ఈ స్తంభాలన్నీ కూడా గాలిలో వ్రేలాడుతున్నట్టే లెక్క. ఇది ఈ యొక్క గుడి చాలా స్పెషల్ థింగ్ అనమాట. ఇది గాలిలో స్తంభాలన్నీ వేలాడడం. మీరు ఖచ్చితంగా వరంగల్ వైపు వెళ్ళాల్సి వస్తే, లేదా టూర్ చేస్తే ఇలాంటి చూడాలనుకుంటే ఈ యొక్క
1000 స్తంభాల గుడి తప్పకుండా చూడవలసిందే.
1000 స్తంభాలు కూడా తప్పకుండా చూడాల్సిందే. ఇలాంటి మా దగ్గర ఇంకా చాలా టూర్స్ చేద్దాం అనుకుంటున్నాము. అన్నీ కూడా వీడియోస్ అయితే చేసి మీకు పెడతాము, తప్పకుండా చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ నందీశ్వరుడు. ఇది యాక్చువల్గా శివుడు ముందు ఉండేది, అది తెచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఈ ధ్వంసం జరిగిన తర్వాత 2004లో ఈ కొన్ని శిథిలాలు ఇవన్నీ తీసుకెళ్ళి కొన్ని కొన్ని ప్లేస్ ఇండియన్ గవర్నమెంట్ చేస్తుంది.
ఇండియన్ గవర్నమెంట్ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసింది.
కొన్ని చేసింది, కొన్ని తీసుకెళ్లి పక్కన పెట్టారనమాట వేరే ప్లేస్లో. రాణి రుద్రమదేవి యొక్క కోట కూల్చేస్తారు కదా, ఆ ప్లేస్లో చాలా చాలా అంటే చాలా శిథిలాలు ఉన్నాయి అక్కడ. అవి ఇంకో వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాం. ఇది చూడండి, ఇదిగోండి, ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తాము.
మిస్ అవ్వకుండా చూడండి.
లోపలికి వెళ్ళిన తర్వాత మీరు చూద్దరు ఎంత, ఇది చూడండి చూడండి చూడండి, ఈ యొక్క స్తంభం కింద మీరు పేపర్ పెడితే, క్లాత్ పెడితే బయటకు వచ్చేస్తుంది చూడండి, అంత గ్యాప్ ఉంటుంది. మళ్ళీ ఆ ఇంజనీరింగ్ ఏందో, ఆ టెక్నాలజీ, ఇదిగో మీరు చూపిస్తున్నారు మా మేడం గారు ఎంత గ్యాప్ ఉందో, గాలిలో ఎలాడుతున్నాయేమో అనిపిస్తుంది అనమాట. ఇది నిజంగా వాళ్ళ టెక్నాలజీ అనేది, వాళ్ళ యొక్క కళ అనేది వేరు. అసలు దీన్ని ధ్వంసం చేశారంటే చూస్తే చాలా బాధేసింది నాకైతే. నిజంగా అసలు ఎంత కష్టపడి ఉంటారు కట్టే వాళ్ళైనా, ఆ పనిచేసే వాళ్ళైనా సరే. నిజంగా అద్భుతం ఇది మాత్రం.
ఉంచేసి చూద్దాం బయట అది పక్క వెనక్కి వచ్చేస్తా.
నేనైతే మాటల్లో దీన్ని వర్ణించలేను. దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే, ఈ స్తంభం అంటే మనకు 1000, 1, 2, 3, 4, 5, 1000 స్తంభాలు ఉండవు. స్తంభంకి ఇంకో స్తంభం చెక్కారు, స్తంభానికి ఇంకో స్తంభం చెక్కారు, అలా చాలా అనమాట. ఈ లైటింగ్ రావడం కానీ, ఈ లోపల చూడండి ఎంత మంచి వెలుతురు వస్తుందో. ఇది గడప చూడండి ఒకటి, ఆ గడప కూడా ఎంతో అందంగా చెక్కారు. అసలు చూస్తే మనకి ఈ రెండు కళ్ళు సరిపోవు అంటే సరిపోవు. బాగా నడవాల్సి ఉంటుంది. కానీ చాలా అసలు మనకి అదొక రకమైన ప్రపంచంకి వెళ్ళొచ్చినట్టు అనిపిస్తుంటుంది అనమాట మనకి, అంత బాగుంటుంది. అందులో కొంచెం మబ్బుగా ఉంది, ఎండగా లేదు. మాకు వర్షాకాలంలో వెళ్ళాం కాబట్టి కొంచెం వర్షం ఉంది, లైట్గా ప్లెజెంట్గా ఉంది.
చాలా ప్లెజెంట్గా ఉంది,
నిజంగా చాలా ప్లెజెంట్గా ఉందని చెప్పుకోవాలి. మాకైతే చాలా నచ్చింది. ఇది చూడండి, ఈ యాంగిల్లో చూడండి అసలు. బాబా బాబా బా, నేనైతే మాటల్లో ఏమీ చెప్పలేను దీని గురించి, అంత అంత గొప్పగా ఉందన్నమాట. కానీ అది చూశారు దాన్ని మొత్తం మన చిన్న చిన్న విగ్రహాలు, దేవతా విగ్రహాలు ఇవన్నీ చాలా ఉండేది. మొత్తం ఎలా ఉంటే అవి దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక్కొక్క విగ్రహాన్ని కూర్చొని ఎవరో చెక్కేస్తే చెక్కేసినట్టు ఆ ముఖం కానీ అది చెక్కి దొబ్బేశారు. నిజంగా చెక్కేశారు మొత్తం, దాని యొక్క ఇది మొత్తం చెక్కి నాశనం చేసేసారు. అది లేకపోతే అది ఒరిజినల్గా మొత్తం ఉండుంటేనా బా సూపర్. మన యొక్క దేశ చరిత్ర, ఈ హైందవ చరిత్ర అనేది సామాన్యమైనది కాదు, అది గొప్పదనమాట. ఇంకా నిజంగా ఈ మాటలు మనం చెప్పలేము అసలు మన చరిత్ర గురించి.
అద్భుతమైంది.
మీరు చూడాలి, మీరందరూ చూడాలి ఇలాంటి ప్లేసెస్, ఇలాంటి క్షేత్రాలు, ఇలాంటి places. It's not a joke అనమాట. చూడండి ఎంత అసలు చూసారా, ఈ చుట్టూ ఒకసారి తిరిగి వచ్చారు. అసలు మొత్తం తిరుగుతూ ఉంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఎవరైతే హన్మకొండలో ఉండే 1000 స్తంభాల గుడి చూడలేదో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
క్లిక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.